Hi friends, welcome to A to Z E-SERVICE YouTube channel. ఇవాళ మనం దండి గేమ్ ఆడబోతున్నాం. అయితే ఇటు సైడ్ వచ్చేసి మన కమలాకర్ సార్, ఇటు సైడ్ వచ్చేసి రవీందర్ సార్ ఆడుతున్నారు. వాళ్ళని సపోర్ట్ చేస్తూ మౌనిక మేడం, రమా మేడం ఉన్నారు. అండ్ ఇందులో మన సార్ నారాయణ సార్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో ఎవరు గెలుస్తారో వాళ్ళకు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్గా ఈ గేమ్ని కమలాకర్ సార్ స్టార్ట్ చేస్తారు. సార్ స్టార్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ దండి గేమ్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఈ యొక్క లైన్ అనేది పూర్తి చేస్తామో, ఇలా ఒక లైన్ అనేది ఒకే కైన్స్ తోటి, ఒకవేళ నేను పూర్తి చేస్తే సార్ది కైన్ నేను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సార్ లైన్ పూర్తి చేశారంటే కూడా నా కైన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర 9 కైన్స్ ఉన్నాయి మా చేతుల్లో. ఈ 9 కైన్స్ తోటి ఇప్పుడు గేమ్ ఆడడం అన్న స్టార్ట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, విన్నర్కి చాయ్ బిస్కెట్ అనేది ఉన్నది. దీన్ని కొంచెం పక్కన పెడదాం, ఎందుకంటే ఇది ఉంటే మనకు కైన్స్ పెట్టేటప్పుడు కనిపించదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఏంటిది, మనం చిత్తుపోతే ఆడాలి కదా, బొమ్మ బొరుసు.
బొమ్మ బొలుసు వేద్దామా లేకుంటే
ఓకే, ఇప్పుడు 2 కైన్స్ ఇస్తున్నా, ఒకటి బ్లూ ఒకటి వైట్. సో ఇందులో మీరు ఏ నా చెప్పాలి.
ఏ కలర్ వస్తుందో చెప్పాలి.
అప్పుడు
ఇందులో వైట్ ఉంది, ఇందులో బ్లూ ఉంది. సో
మీరే స్టార్ట్ చేయండి
ఓకే, ఇప్పుడు మీరు విన్నర్ అంటే మీరు స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
నేనే స్టార్ట్ చేయాలి.
Okay right,
Mounika, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా?
ఓకే అన్నయ్య.
సో ఈసారి మనమే గెలవాలి బిస్కెట్ ప్యాకెట్ కోసం.
ఓకే అన్నయ్య.
సో స్టార్ట్ చేస్తున్నాను మౌనిక.
చాయ్ బిస్కెట్.
సార్, మీరు కూడా అందరినీ సపోర్ట్ చేయండి.
మేడం నువ్వు కూడా సైలెన్స్ ఉండాలి, సపోర్ట్ చేయండి. ఓకే, మీరు స్టార్ట్ చేశారా?
సో నేను స్టార్ట్ చేశాను.
కూడా
మౌనిక,
సార్ ఆలోచించి పెట్టండి.
బిస్కెట్ ప్యాకెట్ కావాలి మాకు.
అసలే ఇప్పుడు టీ బ్రేక్ మరి.
చాయ్తో పాటు బిస్కెట్ అంటారా, లేకపోతే మీరే మాకు బిస్కెట్ వేస్తున్నంటారా?
మీరు ఎట్లా అంటే అట్లా సార్.
మామూలు బిస్కెటా, క్రీమ్ బిస్కెటా?
Milk biscuit.
Milk biscuit.
Milk biscuit అంటారా? ఓకే,
ఇక్కడ పెడదామా మౌనిక?
ఓకే అన్నయ్య. లాస్ట్.
ఆలోచించు మౌనిక.
సో మొత్తానికైతే మౌనిక ఇప్పుడు చాయ్ బిస్కెట్ విన్ అవుతుందంటారు.
సార్ మీరే తినాలి, పెట్టండి.
ఎందుకు సార్తో పాటు మీరు తిన్నారా?
చూడు మౌనిక, కనిపిస్తలే.
ఓకే అన్నయ్య.
ఓకే,
సార్ ఇక్కడ పెట్టండి,
ఎక్కడ?
ఇక్కడ
లేదంటే వాళ్ళు పెడతారంటావా?
ఓకే.
ఓకే,
నువ్వు ఎంపర్ కదా.
అరే ఎంపైరా హెల్పరా?
మౌనిక.
ఓకే, నీటి పోయింది. ఓకే, నేను తీసుకుంటే మీరు
చించండి.
ఆలోచిద్దాం అంటే ఏం దొరకట్లేదు కదా.
ఎందుకంటే మన మధ్యలో చెప్పు.
మౌనిక మనకి మూమెంట్ ఎక్కడ ఉంది మౌనిక?
అన్నా గమనించాం, వాళ్ళు బాగా షార్ప్గా ఆలోచిస్తున్నారు.
చూస్తున్నా అదే చూస్తున్నా.
ఏదో ప్లాన్ పెద్ద ఉన్నట్టు నవ్వుకుంటున్నారు ఇద్దరు.
సీక్రెట్ మేము ఎవరికి చెప్పం.
వాళ్ళు
సార్ వాళ్ళు సీక్రెట్ ఆపరేషన్ నడుపుతారు, మరి మీరేం ఆపరేషన్ నడుపుతారు?
మీరు నాలుగురు అయినారు, ఇక మమ్మల్ని ఇద్దరినే చేశారు. గెలవాలి మౌనిక, మన ఇద్దరు సత్తా చూపిద్దాం.
అంతే అంట.
ఇక్కడ పెట్టాను.
పెట్టు మౌనిక, నీకు ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెట్టేసి.
ఓకే, మొత్తానికైతే ఏం గేమ్ గెలిపించేటట్టు లేరు.
టఫ్గా నడుస్తుంది,
ఆగు మౌనిక.
మంచి టఫ్గా నడుస్తుంది, పర్వాలేదు.
ఇది ఇక్కడ పెట్టు.
ఏది?
ఎవరు ఎవరికి ఛాన్స్ ఇవ్వట్లేదు.
ఇక్కడ.
ఎటు జరపాలో కూడా తెలుస్తలేదు సార్. డైరెక్ట్ అక్కడికి ఎట్లా వెళ్తుంది?
అవునా?
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా? అజాత శత్రు మిత్రుడైతాడు రా నీ.
మీరు చూడట్లేదు అనుకున్నాం సార్, మీరు అబ్జర్వేషన్ చేయట్లేదేనో అనుకున్నాం.
నేను చేయట్లేదు వాస్తవం, నేను ఒప్పుకుంటే కానీ మా వాస్తవం ఒప్పుకోదు అట్లా.
నేను చూస్తున్నా ఇక్కడ
ఇది ఇక్కడ పెట్టు.
సార్, చూడండి
అబ్బా మేడం,
వాళ్ళందరూ ఒక్కటైనారు మౌనిక, మనం సింగిల్. ఎక్కడ పెడదాం మౌనిక?
దీన్ని ఇక్కడ పెడతాం.
మీ ఇష్టం, మీరు ఎక్కడ.
పెట్టండి ఆడ.
సార్.
ఇష్టం ఇష్టం అంటూనే మనల్ని ఓడిద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నారు గట్టిగానే.
బిస్కెట్ కోసం సార్.
అంతేనా?
ఏమైంది సార్? ఒక్కటి కూడా కాలేదు.
మిల్క్ బిస్కెటా చాయ్ బిస్కెటా?
Milk biscuit.
Milk milk మిల్క్ మిల్క్.
ఇప్పుడు
మనమే.
ఓకే.
ఎక్కడ పెడదాం మౌనిక మేడం?
సో అన్నగారు అయితే టైంకి వచ్చారు, మంచిగా సరదాగా గేమ్ ఆడే టైంలో.
చాలా సంతోషం, చాలా మంచి
గేమ్ అయితే చాలా టఫ్ ఉంది,
టఫ్ ఉంది, పర్లేదు, మంచి సమయం.
సో మనది మౌనిక.
అసలు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తెలుస్తలేదు గేమ్లో.
ఇది ఇక్కడ పెట్టాను.
పెట్టేసుకో. పెడదామా మౌనిక ఇక్కడ?
వద్దన్నయ్య.
వద్దా? ఓడిపోదామని భయమా?
అదేం లేదు కానీ ఇది పెట్టి ఇక్కడ మరి.
గెలుపు ఓటములో
సార్ మీరే ఇప్పుడు పెట్టండి.
అంతేనా? అంతేనంట.
గేమ్ అయితే
ఒక్క నిమిషం.
ఎక్కడికక్కడ స్టిక్ అయింది.
సో నిజంగా గేమ్ అయితే టఫ్గానే ఉంది.
చాలా టఫ్ ఉంది.
సో బిస్కెట్ ప్యాకెట్ కోసం అంటే
ఫస్ట్ ఒక కైన్ పోయిందా, సో వాళ్ళు అంటే కైన్ గెలిచిన వాళ్ళు, ఫస్ట్ కైన్ గెలిచిన వాళ్ళు విన్నర్ అనుకో.
ఉమ్.
ఇందులో అదొక్కటి. అబ్బో వీళ్ళు మధ్యలో వచ్చి మంచిగా దూరిపోయింది.
ఇక్కడ బ్లాక్ అయిపోయింది.
ఎలా మౌనిక?
అది ఎక్కడనే
ఇక్కడ బ్లాక్ చేద్దాం.
కదా. ఉమ్.
సరే
అన్ని బ్లాక్ ఇస్తారుగా.
సో ఇవన్నీ బ్లాక్ అయిపోయినాయి సార్.
మన వైట్ కైన్స్ ఏమో వైట్, మా కైన్స్ ఏమో వైట్, మమ్మల్ని ఏమో బ్లాక్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎలా మరి?
వైట్ టైల్స్ బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు ఎలా?
బ్లాక్ అయితే
బ్లాక్ కాలేదు అనుకుంటా,
మనదే విజయం పక్కా.
ఆగండి.
ఇంకా కాలేదు అనుకుంటా.
బ్లాక్ చేస్తే విజయం కాదు సార్.
మరి
ఆడదాం. అది పెట్టాను కదా.
ఇటు ఇటు.
అది ఎట్లా?
సో ఫ్రెండ్స్
అదే నాకు లాస్ట్ కనిపిస్తుంది.
అది మధ్యలో.
అక్కడ లేదులే వాళ్ళకి అవకాశం,
మరి ఇంకా
మనకు చాలా అవకాశాలు ఉన్నాయి.
పెట్టండి.
చూద్దాం గెలిపేవాడు లాస్ట్ వరకు.
పెట్టు.
పెట్టుదాం.
అక్కడ అసలు మీరు వేస్ట్గా పెట్టారు.
ఎవరు?
ఓ దేవత దిగ, పైనుంచి దేవత దిగచ్చి చెప్తుంది మాకు.
మేము ఏం కాదు, మాకు అదే కావాలి.
అది అక్కడ తీసుకెళ్ళిన ఫలితం ఏం లేదు.
నాకు తెలిసి ఈరోజు అయిపోట్లేదు గేమ్ అని.
ఈరోజు అయితే గేమ్ అయిపోయేటట్టు లేదు ఫ్రెండ్స్. సో ఈ గేమ్లో ఎవరు గెలుస్తారని మీ ఒపీనియన్ చెప్తారా ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రవీంద్ర సార్ గెలుపా నాదా అని చెప్పేసి
ఇక్కడ పెట్టు, అటు ఇటు ఇటు కాకుండా అయిపోయింది.
మా మౌనిక Very talented person.
చెప్పింది.
ఆగండి.
మనికా
మౌనిక మనదే గెలుపు పక్కా. బిస్కెట్ ప్యాకెట్ మనకే.
జరుపు మళ్ళీ.
జరుపు, నీకు ఏ జరపాలనిపిస్తుంది అది.
సరే జరుపుతే కట్టా.
అంతే, మీరు ఏం చేస్తే అది చేస్తాం. Copy paste
black చేద్దాం, బ్లాక్ బ్లాక్.
అసలు జరపడానికి అది ఒక్కటే ఛాన్స్ ఉంది మనకి, అది ఇది అంతే.
వేరే అయితే ఏమీ లేవు మనకు.
ఇది కొంచెం
ఇప్పుడు మనకు అవకాశం దొరికింది మౌనిక,
సార్.
మనకు అవకాశం దొరికింది ఫ్రెండ్స్.
నో ప్రాబ్లం, ఏదో ఒకటి అయితేనే కదా ఎందుకు ముందుకెళ్తుంది, లేకపోతే ముందుకెళ్ళదు కదా.
పెట్టారు. అట్లా పోతే వరకు
మేడం చెప్పు, తీయాలి తీయాలి.
ఉండాలి.
గెలిచిన మౌనిక. ఇక్కడి నుంచి ఇది తీసేద్దామా మౌనిక? మేము ఒక్కటి తినేసినాం.
తీసేయండి.
దండి గేమ్లో మనదే విజయం.
సరే,
ఓకే, విజయం సాధించిందంట మొత్తానికైతే.
సార్ పెట్టండి, వాళ్ళు ఒకటి విన్ అయ్యింది.
ఓకే మౌనిక, ఏది తినేద్దాం మనకు అవకాశం ఉన్నదాన్ని.
ఒక్క నిమిషం. ఇది
అదా ఓకేనా? మనకు అవకాశం ఎక్కడ ఉంది? నెక్స్ట్ తీసేద్దామా?
తీసేయండి.
నెక్స్ట్ మీరే సార్.
చూద్దాం ఎవరు విన్ అవుతారు అన్నది.
ఇప్పుడు అది ఎట్ట వచ్చినా మనకి ఇక్కడ అవకాశం ఉంది.
మేము తీయాలి కదా,
ఇది తీసేయ.
ఏది తీసేస్తాం? ఇది తీసామనుకో వాళ్ళకు అవడానికి ఏముంది, ఏం లేదుగా, అందుకే ఇది తీస్తాం.
తీసేసిన ఇక్కడ పెడదాం, ఇది తీసేద్దాం.
ఓకే.
అది
అయ్యే అట్లా ఎట్లయితే ఇంతకుముందు తీసిన దానికి సేమ్ ప్లేస్కి రాకూడదు.
అంటే ఇంతకుముందు ఇక్కడ తెచ్చాను,
ఇది వీటికని మళ్ళీ సేమ్ అనకూడదు.
సేమ్ ప్లేస్కి లేదా?
ఆ సేమ్ ప్లేస్కి అట్లయితే ఇక అట్లా ఏముండదు, ఒకటే కాడ ఉండి మనం ఆటాడచ్చు, ఇట ఇటు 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 అనుకుంటా.
ఓకే ఓకే,
ఓకే, విజయం ఎవరు చూద్దామంటావా ఇప్పుడు ఫైనల్గా?
ఓకే,
సార్ ఇక్కడ చూడండి.
నేను తీయాలి, నేను తీయాలి.
పెట్టు. చేయండి.
ఓడిపోతాం మౌనిక.
చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
పెట్టండి అంటండి.
సార్ ఇక్కడ వీళ్ళ గేమ్ అవుతుంది చూడండి.
ఎట్లా ఎట్లా చెప్పు, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఇటు మీ కాయిన్స్ లేవు కదా,
అవడానికి అవును, వాళ్ళు పెట్టడానికి అవకాశం కూడా లేదు కదా.
వీళ్ళు ఇటు జరపటు జరప.
2-3 గేమ్స్ వరకు మనం అలా చూస్తుంటామా? వాసు ఎట్లా వాసు
ఇప్పుడు ఎవరు మీదా మాదా?
మాది. నేను ఇప్పుడు ఇక్కడ ఈ నుంచి ఇక్కడికి వచ్చేసిన. సో ఇప్పుడు నేను చేయాల్సింది ఇప్పుడు గేమ్, ఓకేనా?
మేము పెట్టండి.
ఇది తీయండి.
సో నేను చేయాల్సింది గేమ్.
ఓడిపోతాం మౌనిక.
అయిపోయింది.
బిస్కెట్ ప్యాకెట్ ఎవరు?
Okay right,
తీయండి సార్.
ఓకే రైట్. విజయం ఎవరిదంటావు?
ఈ బ్లాక్ బ్లాక్ ఇది ఇక్కడ తెచ్చేసుకుందాం.
ఆగన్నయ్య, వెయిట్ వెయిట్.
ఎందుకు చెప్పు చెప్పు.
ఇది ఇక్కడ పెట్టు.
నాలెడ్జ్ ఉంది, నేను లేదనుకున్నా. నాలెడ్జ్ ఉంది చేయట్లేదు అనుకున్నాను. ఓకే పర్లేదు.
ఇది
సార్ అది జరపండి.
మళ్ళీ నెక్స్ట్ టైం ఇది జరపచ్చు.
ఇదా?
ముందే చెప్పేస్తున్నారు మీరు.
అన్ని చెప్తే వాళ్ళకు వాళ్ళ క్లూ ఇచ్చినట్టు ఉంటుంది. అట్లుండద్దు. ఇది అనాల మళ్ళీ నెక్స్ట్ ఏంటిది నెక్స్ట్ ఏంటి చెప్పొద్దు. అట్లా చెప్తే ఎట్లా? So no problem.
పెట్టండి sir.
అక్కడ ఎత్తి తీసుకోవచ్చు, ఇక్కడ ఇది చేసి క్యాచ్
అవును కదా
టాలెంట్
చేసింది.
మౌనిక టాలెంట్
ఇది అది.
తీసేద్దామా?
సార్, మీరు అది
షో దీన్ని మౌనిక టాలెంట్. మౌనిక మనకే బిస్కెట్ ప్యాకెట్ పక్క.
ఓకే చాలా.
ఏది తీసేద్దాం మౌనిక?
సో గేమ్ నేనేమో వాడా అన్నది ఫస్ట్. నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు,
తీసేద్దాం
తీసి
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు సార్ యార్ అన్నది.
పక్క మాదే విజయం ఫ్రెండ్స్. ఈసారి
సార్ గేమ్ అయిపోతుంది మరి చూడండి.
ఏం చేద్దామా?
జరుపు.
మళ్ళీ పాయే గేమ్ ఆయే.
ఏది తీసేస్తాం మౌనిక కానీ నీ ఇష్టం.
ఇది తీసే.
ఒక్క నిమిషం, మనకి అక్కడ లేదు కదా.
లేకపోయినా పర్లేదులే, మనకి చాలా ఛాన్స్ ఉన్నాయి. సో దీన్ని ఇక్కడ జరిపేసుకుందాం.
అద్దు.
వద్దా?
వేసింది మౌనిక క్రీమ్ బిస్కెట్.
ఇప్పుడు
మీది అయింది కదా, తీసేయండి.
తీసేయండి సార్.
ఏం తీయాలి?
మిడిల్లో తీద్దాం.
మేమేనా సార్?
మనమే ఇప్పుడు దీన్ని ఇక్కడ తీసుకెళ్దాము.
తీసి అక్కడ ఇది కాయ
ఏం కాదు పోనీ,
ఒక్కటి పోతే పర్లేదు.
పర్లేదులే.
తీసి.
అంతే అంట. ఓకే.
మేమేనా సార్ ఇప్పుడు? కొంచెం
ఓకే తీయండి.
అది తీద్దామన్నా.
తీసేసేయండి, ఏది కావాలో అది తీసేస్తే.
సార్ ఇంకా 3నే ఉన్నాయి, ఇంకొకటి తీస్తే ఆడరాదు మరి.
అది
మొత్తానికి అయితే లాస్ట్కి వచ్చిందంటే గేమ్ మౌనిక గెలిచిందంటావా? ఏ మౌనిక ఏం తీయమంటావు చెప్పు?
దగ్గరకు వచ్చింది.
మేమేనా సార్?
మా లైన్ అయిందిగా
అయిందా, తీసేయండి.
తీసేయాలి సార్. సో గేమ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది, చాలా మంచి ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఎలా ఇంకా దీన్ని ఇక్కడ తెచ్చేసుకుందాం.
మొత్తం అయితే వాళ్ళే విజయం అంటావా లాస్ట్కి?
ఏది తీసేద్దాం, మనకి మిడిల్ తీసేద్దాం.
తీసే.
ఏది తీసినా ఉన్నాయి రెండే.
సో ఫైనల్గా మనదే విజయం ఫ్రెండ్స్.
చెప్పండి.
చెప్పు.
సో మేము బిస్కెట్ ప్యాకెట్ గెలుచుకున్నాం. సో మౌనిక ద్వారానే గెలుచుకున్నాను నేనైతే. సో మౌనిక సపోర్ట్ చేయడం వలన నాకు బిస్కెట్ ప్యాకెట్ గెలవడం జరిగింది.
ఓకే మౌనికకు all the best.
వెళ్ళాను మౌనిక, వెళ్ళాను.
Okay Mounika biscuit మీకే.
Congrats Mounika madam.
Thank you sir.
Okay friends, ఇంట్రెస్టింగ్గా గేమ్ ఉంటే మా గేమ్ని కంపల్సరీ లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన ఈ యొక్క ఛానల్ ద్వారా చాలామందికి ఇన్కమ్ కోసం అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. సో అలాంటి యొక్క మా సదుద్దేశం ఏదైతే మాకుందో దాన్ని మీరు కంపల్సరీ ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్ ఉంటాను. అందరికి ఆల్ the best. అదేవిధంగా మా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
Like, share, subscribe.